HK six టీవీకి స్వాగతం. Breaking news.
Okay sir.
ఈ నెల ఇరవై ఒకటో తేదీ సాయంత్రం సుమారు ఐదు గంటల ప్రాంతంలో మన ధరూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జాంపల్లి బస్ స్టాండ్ దగ్గర నందిన్నెకి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ చిన్నభీమారాయుడిని బొలెరో వాహనం గుద్దటం జరిగింది.
అసలు విషయము ముఖ్యంగా ఈ ఘటనను, ఈ హత్యను రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం అయితే నిందితులు చేశారు. కానీ పోలీసుల విచారణలో మాత్రం పక్కా ప్లాన్డ్ మర్డర్గా తేలడం అయితే జరిగింది.
దానిలో అతను అక్కడికక్కడే మృతి చెందటం జరిగింది. దీంట్లో మనకి అనుమానాలుండి పోలీసు ఇమీడియట్గా దర్యాప్తుని ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో ఇది పథకం ప్రకారం చేసినటువంటి హత్యగా దీన్ని ఇన్వెస్టిగేషన్లో దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది.
నెక్స్ట్ మనం ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా ఎవరో ఒకరు చెప్పినటువంటి స్టేట్మెంట్ని బట్టి మనము కోర్టుకి మనం చెప్పలేము.
ముఖ్యంగా ఇతనికి అదే ఊర్లో ఉన్నటువంటి భీమన్న మిల్లుకు సంబంధించినటువంటి వ్యక్తితో ఉన్నటువంటి పాత కక్షలు, మిల్లు వీరన్న అనేటటువంటి అతనితో ఉన్నటువంటి ఇష్యూస్ వల్ల ఇతను ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఎలిమినేట్ చేయకపోతే నాకు నా వ్యాపారానికి చాలా ఇబ్బంది జరుగుతుంది అనేటటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇతను హత్యకు ప్లాన్ చేయడం జరిగింది.
విత్ ఇన్ నో టైం ఎక్కడా కూడా ఇష్యూ జరగకుండా విత్ ఇన్ నో టైంలో డిటెక్ట్ చేసినటువంటి మొత్తం గద్వాల్ పోలీస్ బృందం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.
దీనిలో కర్నూలుకు సంబంధించినటువంటి కొంతమంది సుపారీ గ్యాంగ్ని కూడా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి మాట్లాడుకోవటం జరిగింది.
కూడా లోతైన దర్యాప్తు చేయడంతో అసలు విషయము కొంత సంచలనమైనటువంటి విషయాలు అయితే వెలుగులోకి వచ్చింది.
దీంట్లో ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అమౌంట్ డిస్బర్స్మెంట్ కూడా జరిగింది. దీని ప్రకారం ఏ విధంగా అయితే మనం యాక్సిడెంట్ చేస్తే కనుక యాక్సిడెంట్గా పోలీసులు దీన్ని ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ చేస్తే మనకి శిక్ష పడే అవకాశం కానీ ఇదేమి ఉండదనేటటువంటి ఒక ప్లాన్ ప్రకారం ఒక బొలేరో వాహనాన్ని పర్చేజ్ చేయడం జరిగింది.
ముఖ్యంగా ఈ ఘటనను, ఈ హత్యను రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం అయితే నిందితులు చేశారు. కానీ పోలీసుల విచారణలో మాత్రం పక్కా ప్లాన్డ్ మర్డర్గా తేలడం అయితే జరిగింది.
ఈ బొలేరో వాహనానికి హిట్ చేసినప్పుడు కొన్నిసార్లు వెహికల్ యాక్సిడెంట్లో కూడా లైఫ్ థ్రెట్ ఉండే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది.
నెక్స్ట్ మనం ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా ఎవరో ఒకరు చెప్పినటువంటి స్టేట్మెంట్ని బట్టి మనము కోర్టుకి మనం చెప్పలేము.
ఎట్టి పరిస్థితుల్లో గుద్దిన వెంటనే చనిపోయేటట్లుగా ఆ బొలేరోకి ముందున్నటువంటి బంపర్ను కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేటట్లుగా కర్నూలులో మాడిఫికేషన్ చేయటం జరిగింది.
విత్ ఇన్ నో టైం ఎక్కడా కూడా ఇష్యూ జరగకుండా విత్ ఇన్ నో టైంలో డిటెక్ట్ చేసినటువంటి మొత్తం ఆ గద్వాల్ పోలీస్ బృందం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.
ఆటో నగర్లో చేసి అతని మీద ఒక వన్ మంత్ నుంచి రెక్కీ చేస్తూ లాస్ట్ వన్ వీక్ కూడా సిన్సియర్గా వాళ్ళందరూ కూడా ఇతని యొక్క మూమెంట్స్ అన్నింటినీ కూడా మొత్తం ఐడెంటిఫై చేసి ఎప్పుడు దొరుకుతారు అనేటటువంటి రైట్ ప్లేస్లో హిట్ చేయాలి అనేటటువంటి దాంట్లో ఆ రోజు ఈవినింగ్ అవర్స్లో హిట్ చేయడం జరిగింది. హిట్ చేసిన వెంటనే వాళ్ళు ప్రెజ్యూమ్ చేశారు దీన్ని ఒక యాక్సిడెంట్ కేసు కింద పోలీసులు దర్యాప్తులో క్లోజ్ చేయడం జరుగుతుందని.
కూడా లోతైన దర్యాప్తు చేయడంతో అసలు విషయము కొంత సంచలనమైనటువంటి విషయాలు అయితే వెలుగులోకి వచ్చింది.
కానీ మన దగ్గర అడిషనల్ ఎస్పీ గారు, అదేవిధంగా డిఎస్పీ మొగలయ్య, అదేవిధంగా Gadwal C I, Dharur S I, K T Doddi S I, Gat S I, Gadwal rural S I, town S I వీళ్ళందరూ కూడా మా అదేవిధంగా మల్దకల్ ఎస్ఐ వీళ్ళందరూ కూడా ఒక టీం ఫామ్ చేసి ఈ కాన్స్పిరసీలో ఎవరెవరు ఉన్నారు అనేటటువంటి దాన్ని మొత్తాన్ని అనర్త్ చేసి ఒక పది మంది ముద్దాయిల్ని
ముఖ్యంగా ఈ ఘటనను, ఈ హత్యను రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం అయితే నిందితులు చేశారు. కానీ పోలీసుల విచారణలో మాత్రం పక్కా ప్లాన్డ్ మర్డర్గా తేలడం అయితే జరిగింది.
నెక్స్ట్ మనం ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా ఎవరో ఒకరు చెప్పినటువంటి స్టేట్మెంట్ని బట్టి మనము కోర్టుకి మనం
అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఒక ముద్దాయి పరారీలో ఉన్నారు, అతన్ని కూడా తొందరలోనే పట్టుకోవడం.
జరుగుతుంది. ఒక ఫోర్ వెహికల్స్, ఫోర్ వీలర్స్ దీంట్లో రికవరీ చేయడం జరిగింది.
విత్ ఇన్ నో టైం ఎక్కడా కూడా ఇష్యూ జరగకుండా విత్ ఇన్ నో టైంలో డిటెక్ట్ చేసినటువంటి మొత్తం ఆ గద్వాల్ పోలీస్ బృందం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.
అదేవిధంగా వీళ్ళు ఈ నేరం మొత్తం కూడా ఎక్కడా తెలియకుండా ఉండటం కోసం అన్ని కొత్త సిమ్ కార్డ్స్ తీసుకొని ఒక thirteen SIM cards, mobile phones కూడా రికవరీ చేయడం జరిగింది. ఒక బైక్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ కేసును కూడా విత్ ఇన్ నో టైం ఎక్కడా కూడా ఇష్యూ జరగకుండా విత్ ఇన్ నో టైంలో డిటెక్ట్ చేసినటువంటి మొత్తం గద్వాల్ పోలీస్ బృందం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.
లోతైన దర్యాప్తు చేయడంతో.